వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు రాజకీయంగా వాడుకోవడం కోసం విపక్షాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళ ప్రయత్నాలకు హత్యను డైరెక్ట్గా పాల్గొని హత్య చేసినటువంటి దస్తగిరి అండ్ దస్తగిరిని ప్రతి క్షణం కాపాడుతున్నటువంటి వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి, వీళ్ళిద్దరూ కూడా విపక్ష కూటమికి దీన్ని రాజకీయ అస్త్రంగా మలుచుకోవడం కోసం బాగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసాం, సునీత ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి మా ఇద్దరు సోదరులు అటు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటు వెయ్యకండి అని చెప్పి ఆమె ఓపెన్గానే అప్పీల్ చేసి నాకు ప్రజాక్షేత్రంలో న్యాయం జరగాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియాను, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను, తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ ఛానల్లో నడిపే వాళ్ళను ఆమె పేరు పేరున వాళ్ళ తండ్రిని హత్య చేసిన దస్తగిరితో సహా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ ఆమెకు మద్దతుగా ఉన్నందుకు వైసీపీకి అవినాష్ రెడ్డికి ఓటు వేయకండి అని చెప్పి ఓపెన్గానే అప్పీల్ చేసుకుంటూ వచ్చారు. అయితే అప్పటి నుండి ఆమె వాళ్ళ తల్లి తెలుగుదేశం పార్టీలో చేరతారని పులివెందుల అసెంబ్లీకి కానీ లేదా కడప ఎంపీకి కానీ పోటీ చేసి నిలబడతారని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు కీలకమైన అప్డేట్ ఏంటి అంటే, ఈ నెల పదహైదు వివేకానంద రెడ్డి గారి వర్ధంతి. ఆ వర్ధంతి రోజే సునీత నుంచి ఒక పొలిటికల్ ప్రకటన రాబోతూ ఉంది. కడపలో ఆమె అభిమానులు అంట వాళ్ళ అభిమానులతో ఒక ఆత్మీయ సమావేశాన్ని సునీతారెడ్డి వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి ఏర్పాటు చేశారు. సో వివేకానంద రెడ్డి గారి కూతురు వాళ్ళ అల్లుడు కడపలో ఒక ఆత్మీయ సమావేశం అట. వాళ్ళ అభిమానుల నుండి అభిప్రాయాన్ని సేకరించి రాజకీయ ప్రకటన చేయబోతూ ఉన్నారు. మరి వాళ్ళ ఇంకో సోదరి షర్మిల అధ్యక్షురాలిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లోకి వెళ్తారా, లేకపోతే ఫస్ట్ నుంచి ఈమెకు సపోర్ట్ చేస్తున్న టీడీపీ మీడియా టీడీపీ ఇటువైపు వస్తారా అన్న విషయం అయితే చూడాలి. అండ్ సునీతనే కడప ఎంపీగా పోటీ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడుగుతూ ఉన్నారట. ఆమె మాత్రం వాళ్ళ తల్లిగారిని పోటీ చేయించే ఆలోచన చేస్తూ ఉన్నారు అని. ఓవరాల్గా ఈ నెల పదహైదవ తేదీ రాజకీయ ప్రకటన చేసి ఆల్మోస్ట్ టీడీపీలోకినే వెళ్తారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. సో టీడీపీలోకి రాజకీయ ప్రకటన చేసి మరి ఈమె పోటీ చేస్తారా, వీళ్ళ తల్లిగారు పోటీ చేస్తారా అన్న విషయం కూడా ఆ రోజే తేల్చేసే అవకాశం అయితే ఉంది. వెరసి మొత్తానికి ఈ హత్య చుట్టూ రాజకీయం చేయాలనుకున్న విపక్ష కూటమికి సునీత అయితే కావలసినంత సహకారం అందించడానికి, కావలసినంత మసాలా అందించడానికి, ఇటు వాళ్ళ తండ్రిని గొడ్డలితో నరికిన దస్తగిరిని కాపాడుతూనే ఆమె ప్రయత్నాలు అయితే గట్టిగా ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. సో ఇక నెక్స్ట్ నెల నలభై రోజుల పాటు ఇక ఈ ఎమోషనల్ డ్రామాలు అవి పండితే, నిన్న కదా షర్మిల గారు ఏడుస్తున్నారు కదా, చూసే వాళ్ళకి నవ్వు వస్తుంది. ఎందుకంటే ఏదైనా సమయం సందర్భం ఉండాలి కదా, అలా ఏం లేకుండా ఏడ్చుకుంటూ పోతే ఏం ప్రయోజనం. సో ఆ విధంగా మొత్తానికైతే చూద్దాం కడప జిల్లాలో వీళ్ళు చూపించే ప్రభావం ఎంతనో, రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఈ అంశాన్ని ఏ విధంగా రాజకీయంగా వాడుకోబోతున్నారు అని.